Morning news కి స్వాగతం. ముందుగా K9 TV తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు వ్యూస్ అందరికీ, ప్రజలందరికీ. ఈనాడు పత్రిక చూసుకుంటే మనం, వరదలతో అపార నష్టం, ప్రాథమిక అంచనా రూపాయలు 5,438 కోట్లు, కేంద్ర తక్షణం సాయం అందించాలి, ఏపీతో సమానంగా నిధులు ఇవ్వాలి, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కు సీఎం రేవంత్ రెడ్డి వినతి అంటూ వార్త. ఫోటోలో చూపుతున్న వరద నష్టాన్ని కేంద్ర మంత్రి చౌహాన్ కు వివరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, పక్కన బండి సంజయ్, భట్టి, తుమ్మల తదితరులు అంటూ వార్త వేసింది ఇక్కడ. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి వరద బాధితులను ఆదుకుంటాం, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. గత ప్రభుత్వం ఎస్డిఎఫ్ నిధులను సరిగ్గా వినియోగించుకోలేదని విమర్శ అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఏపీకి ఎంత నష్టమైతే జరిగిందో తెలంగాణకు కూడా అంతే నష్టం జరిగింది. సమానంగా రెండు రాష్ట్రాలకు చూడాలి అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు శివరాజ్ చౌహాన్ కు వివరించడం జరిగింది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కేంద్రం ఆదుకోవాలి అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న చౌహాన్ గారితో చెప్పడం జరిగింది. విదేశీయుడికే పిసిసి పీఠం, తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్, ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగిన బీసీ నేతకు పార్టీ పగ్గాలు అంటూ మొత్తం మీద ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగినటువంటి మహేష్ కుమార్ గౌడ్కే ఎట్టకేలకు కేంద్రం అంటే కాంగ్రెస్ అగ్రవర్గ మహేష్ కుమార్ గారికే మొగ్గు చూపింది. మొత్తం మీద 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికే తెలంగాణ పిసిసి అధ్యక్ష పీఠం దక్కింది అని చెప్పుకోవచ్చు. అందరికీ అందుబాటులో ఉంటా అంటూ నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు పార్టీ వాళ్లకు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళతో పాటు రేవంత్ రెడ్డి, తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మంత్రులకు అందరికీ అభివందనలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటా, తెలంగాణ పీఠం నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని 100కు 100% నేను దీన్ని సమర్థవంతంగా ప్రజలకు అందుబాటులో ఉండి ఎలాంటి సమస్యలు లేకుండా నాయకులకు అందరికీ అందుబాటులో ఉండి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తా అంటూ నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ లో చేరిన రేజర్లు వినేష్ బజరంగ్ ఫోగాట్ కు జూలానా శాసనసభ టికెట్ కేటాయింపు. ఏఐకేసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పూనియా నియామకం. హర్యానా శాసనసభ ఎన్నికకు 31 మంది అభ్యర్థులతో జాబితా విడుదల అంటూ 10వ పేజీలోని వార్త. మొత్తం మీద కాంగ్రెస్ లో చేరిన రెజ్లర్లు వినేష్, బజరంగ్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వ్యవసాయ కమిషన్ చైర్మన్ గా ఎం కోదండ రెడ్డి, విద్యా కమిషన్ కు ఆకునూరి మురళి, బీసీ కమిషన్ కు నిరంజన్ అధ్యక్షతన పాలక మండలి ప్రభుత్వం ఉత్తర్వులు అంటూ 6వ పేజీలోని వార్త. మొత్తం మీద వ్యవసాయ కమిషన్ గా ఎం కోదండరెడ్డికి, ఆ తర్వాత విద్యా కమిషన్ కు ఆకునూరి మురళి, బీసీ కమిషన్ కు నిరంజన్ అధ్యక్షతన పాలక మండలి ప్రభుత్వ ఉత్తర్వులు అంటూ 6వ పేజీలోని వార్త. మొత్తం మీద ఇక్కడ కోదండారెడ్డి, ఆ తర్వాత ఆకునూరి మురళి, నిరంజన్ వీరి ముగ్గురి ఫోటోలు ఇక్కడ వేయడం జరిగింది. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ పై అస్పష్టత, స్థానికతపై మార్గదర్శకాల అనంతరమే షురు, పలు రాష్ట్రాల్లో ఇప్పటికే మొదలైన ప్రక్రియ అంటూ 6వ పేజీలోని వార్త ఇది కూడా. మొత్తం మీద ఇవాళ వినాయక చవితి సందర్భంగా ఎక్కువగా వార్తలేం లేవు. మొత్తం మీద ఈనాడు పత్రికలో చాలా తక్కువగానే వార్తలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెద్ద అడ్వర్టైజ్ చేసుకున్నది. ఆ తర్వాత ఎల్ఐసి పాలసీదారులకు దృష్టి అంటూ ఇక్కడ కూడా ఎల్ఐసి పాలసీది పెద్ద వేసుకున్నది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.